Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో గల కర్మలలో పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన జన్మించారు ఆకాష్ తోసర్. ఆయన తండ్రి రాతి పని చేసేవారు, అమ్మగారు గృహిణి. ఆకాష్కి ఒక సోదరుడు, ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. సోదరీమణులిద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. నిజానికి ఆకాష్ జన్మించిన కర్మల ఓ చిన్న పల్లెటూరు. అందుకే ఆకాష్ పుణేలోని శ్రీ శివాజీ విద్యామందిర్ కనిష్ట మహావిశ్వవిద్యాలయాల్లో చదువుకున్న ఆకాష్ పుణే విశ్వవిద్యాలయంలో కళాశాల విద్యను పూర్తి చేశాడు. అయితే చదువుకునే రోజుల్లోనే ఆకాష్కి నటన పట్ల ఉన్న ఆసక్తి కొద్దీ నాటకాల్లో నటించి అందరినీ మెప్పించేవాడు. ఎన్నో కల్చరల్ షోస్ చూసినప్పటికీ, ఎన్నో నాటకాల గ్రూపులతో రెగ్యులర్గా టచ్లో ఉన్నప్పటికీ తను నటుడవ్వాలని, అవుతానని ఆయన అనుకోలేదు. రెజ్లింగ్ మీదే ఆకాష్ దృష్టి ఉండేది. అలాంటి నేపథ్యంలో ఆకాష్ సినీ రంగ ప్రవేశం చాలా విచిత్రంగా జరిగింది. ఒకసారి బస్టాప్లో దర్శకుడు నాగరాజ్ మంజులే సోదరుడు ఆకాష్ని కలుసుకున్నాడు. సోదరుడి ద్వారా ఆకాష్ గురించి తెలుసుకున్న నాగరాజ్ అతడిని ఆడిషన్స్కి రమ్మని కబురు పెట్టాడు. అయితే అప్పటికీ ఏదో చిన్న పాత్ర కోసం పిలుస్తున్నారేమోననుకున్న ఆకాష్ సైరత్ సినిమాలో ఏకంగా హీరో క్యారెక్టర్కి సెలెక్ట్ చేసుకోవడంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. పార్శ్వ పాత్రలో ఆకాష్, అర్చీ పాత్రలో రింకు రాజ్ గురు నటించగా షూటింగ్ సమయంలో ఆకాష్ దర్శకుడు నాగరాజు ఇంట్లోనే బస చేశాడు. సినీ రంగ ప్రవేశానికి ముందు రెజ్లర్ అయిన ఆకాష్ సైరత్ సినిమాలోని పార్శ్వ పాత్ర కోసం పదమూడు కేజీల బరువు తగ్గాల్సి వచ్చింది. సైరత్ సినిమాతో సినీ రంగ ప్రవేశం చేయడానికి ముందు ఆకాష్ ఎప్పుడూ ముంబైకి వెళ్ళిన దాఖలాలు లేవు. సైరత్ సినిమాలో నటించిన తర్వాత ఆకాష్ జీవితం పూర్తిగా మారిపోయింది. చలా హవా ఏద్యా, కపిల్ శర్మ షో మొదలైన పెద్ద స్థాయి కార్యక్రమాలతో పాటు మరెన్నో టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో వందల కొద్ది ఇంటర్వ్యూల్లో పాల్గొన్నాడు ఆకాష్. ఆ వెంటనే దర్శకుడు మహేష్ మంజ్రేకర్ రెండు వేల పదిహేడులో రూపొందించిన ఫ్రెండ్షిప్ అన్లిమిటెడ్ అనే సినిమాలో ప్రధాన పాత్రను పోషించాడు. ఈ సినిమాలో ఆకాష్ సరసన మాధురి దేశాయ్ నటించగా షూటింగ్ ఇటలీలో జరిగింది. అయితే నాగరాజ్ మంజులే దర్శకత్వంలో తొలి సినిమాలో నటించిన తర్వాత పూణేలోని సావిత్రిబాయి ఫూలే విశ్వవిద్యాలయం నుండి ఆర్ట్స్లో మాస్టర్స్ చేస్తున్నాడు ఆకాష్. రెండు వేల పదహారులో సైరత్ సినిమాలో పార్శ్వ పాత్రతో సినీరంగ ప్రవేశం చేస్తూనే ఫిలింఫేర్ పురస్కారాన్ని అందుకున్న తొలి మేల్ ఆర్టిస్ట్గా చరిత్ర సృష్టించాడు ఆకాష్. రెండు వేల పంతొమ్మిదిలో టైమ్స్ ఆఫ్ ఇండియా వారి top twenty most desirable men of మహారాష్ట్రలో ఎనిమిదో స్థానంలో నిలిచాడు ఆయన. రెండు వేల పద్దెనిమిదిలో అనురాగ్ కశ్యప్ దర్శకత్వం వహించిన నెట్ఫ్లిక్స్ ఒరిజినల్ లవ్ స్టోరీలో నటించాడు. ఇందులో ఆకాష్ సరసన రాధిక ఆప్టే నటించింది. తొలి సినిమాలో నాగరాజ్ మంజులే దర్శకత్వంలో సైరత్ సినిమాలో నటించిన ఆకాష్ ఆరేళ్ల తర్వాత తిరిగి నాగరాజ్ దర్శకత్వంలో రెండు వేల ఇరవై రెండులో గుండ్ సినిమాలో నటించాడు. అంతేకాక పంతొమ్మిది వందల అరవై రెండు the war in the hills సినిమాలో ఆర్మీ ఆఫీసర్గాను నటించి మెప్పించాడు ఆకాష్. తొలి సినిమాలోనే ప్రేక్షకుల్ని, ఇండస్ట్రీని మెప్పించడమే కాక ప్రతిష్టాత్మకమైన పురస్కారాన్ని అందుకోవడం ఆకాష్ కెరియర్లోనే అద్భుతమైన విశేషం. పైగా ఆయన కుటుంబ సభ్యులెవరూ సినీ రంగంలో లేకపోయినా ఆకాష్ ఈ అరుదైన ఘనతను సాధించడం ఆయన ఆశయానికి, అదృష్టానికి చక్కని నిదర్శనంగా చెప్పొచ్చు. ప్రతి సినిమాని తన కెరీర్లో ఎదిగే సోపానాలుగా వినియోగించుకుంటూ ముందుకు సాగుతుండడం వల్ల ఆకాష్ని మరిన్ని మంచి అవకాశాలు వరిస్తున్నాయనే చెప్పాలి. మరో ముఖ్యమైన విశేషం ఏమిటంటే గతంలో ఏ భాషకు చెందిన నటీనటులు ఆ భాషా సినిమాల్లోనే నటించేవారు. ఎందుకంటే ఎవరి పాత్రకు వారే డబ్బింగ్ చెప్పుకోవడం, అంతకన్నా ముందు ఎవరి పాటలు వారే పాడుకోవడం లాంటి ఆనవాయితీలు ఉండేవి. కాలం మారుతున్న కొద్దీ పరిస్థితులు మారాయి. పరభాషా సినిమాల్లో నటించినప్పుడు ఆ భాషకు చెందిన డబ్బింగ్ కళాకారులతో డబ్బింగ్ చెప్పిస్తున్నారు. ఇక పాటల విషయం గురించి ప్రస్తుతం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అందుకే నటీనటుల కెరీర్ విస్తృతి కూడా పెరుగుతోందనే చెప్పాలి. దీనివల్ల అనేక రకాల పాత్రలు పోషించి పరభాషా ప్రేక్షకుల విశేషాభిమానాన్ని పొందగలిగే చక్కని అవకాశం నటీనటులకు కలుగుతోంది. అందుకే అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఆకాష్ కూడా అలాగే ఎదురు తిరుగుతున్నాడు. కేవలం మరాఠీ ప్రేక్షకులకే గాక ఆయన ఇప్పుడు భారతీయ భాషా సినిమాల ప్రేక్షకులందరికీ సుపరిచితుడు. సినిమానే ధ్యానించే వారినే అవకాశాలు వరిస్తాయి. ఆకాష్ అలాంటివాడే. అందుకే నటన పట్ల ఎంతో తపన గల అతడిని sairat రూపంలో తొలి అవకాశం వరించింది. ఆ తర్వాత వచ్చిన అవకాశాలు అతడిని నటుడిగా నిలబెట్టాయి. ఈ ఉత్సాహంతో ఆకాష్ మరింత ఎత్తుకు ఎదుగుతూ ముందుకు సాగుతున్నాడు. ప్రస్తుతం ముప్పై ఒకేళ్ల వయసు గల ఆకాష్కి ఆకాశమంత భవిష్యత్తుంది. మరాఠీయేతర భాషా చిత్రాల దర్శకుల కంటబడి తెలుగు, తమిళ, మలయాళ భాషా సినిమాల్లోనూ అవకాశాలు అందిపుచ్చుకొని మరిన్ని విజయాలు అందుకోవాలని, ఆకాష్ ఆకాంక్షలన్నీ నెరవేరాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.